అసెంబ్లీ ఆవరణలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న భారత జాగృతి అధ్యక్షురాలు వీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విజ్ఞప్తి చేయడంపై మంత్రి పొన్నం ప్రభాకర్ కవితపై చేసిన వ్యాఖ్యలను జాగృతి విద్యార్థి నేతలు ఖండించారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాగృతి విద్యార్థి నేతలు మాట్లాడుతూ బీసీల కోసం ఉద్యమాలు చేపట్టిన సంఘ సంస్కర్త పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని కవిత అడిగితే తప్పేంటని అడిగారు. బీసీ ఓట్లతో గెలిచిన మంత్రి పొన్నం ప్రభాకర్ నేడు బీసీలను విస్మరించి మాట్లాడుతున్నారన్నారు. గతంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేసి అసెంబ్లీ ప్రాంగణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నామని, ఇప్పుడు అదే స్ఫూర్తితో పూలే విగ్రహం కోసం కూడా ఉద్యమిస్తామని తెలిపారు. కవితపై అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏప్రిల్ పదకొండున పూలే జయంతిలోపు స్పీకర్ ప్రభుత్వం స్పందించి సానుకూల నిర్ణయాన్ని తీసుకుంటారని భావిస్తున్నామని పేర్కొన్నారు. అప్పటి వరకు బీసీ సంఘాల మద్దతుతో ప్రతి గ్రామం నుంచి ఈ డిమాండ్ వచ్చేలా భారత జాగృతి ద్వారా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ నెల ఇరవై ఆరున హైదరాబాద్లో రౌండ్ టేబుల్ సమావేశంలో బీసీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
పూలే విగ్రహాన్ని పెట్టాలని చెప్పి భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ అయినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఒక రిప్రజెంటేషన్ ని మరి స్పీకర్ గారికి అందజేసారు, గడ్డం ప్రసాద్ గారికి. అయితే ఈ విషయంలో చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉండంగా అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కవితక్క గారి ఆ రోజు నలభై ఎనిమిది గంటల దీక్ష చేసి గవర్నమెంట్ మీద ఒత్తిడి పెంచిన సందర్భంగా ఆ రోజు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అయితే తదనంతరం కేసీఆర్ గారి గవర్నమెంట్ లో ఎవరు అడగక ముందుకే డాక్టర్ బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టి ఈ ఈ తెలంగాణ రాష్ట్రానికే ఈ అంబేద్కర్ దిక్సూచి అని చెప్పి కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. అటు తర్వాత గవర్నమెంట్ మారింది, ప్రజలు మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మా గవర్నమెంట్ లో మేము నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినాం. ఇప్పుడేమంటున్నామంటే మేము పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ప్రతిష్ఠించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ కి పొన్నం ప్రభాకర్ గారు ఒకటి, వాళ్ళొకటి, వీళ్ళొకటి అవాకులు చవాకులు బేరుతున్నారు. పొన్నం ప్రభాకర్ గారిని మేము సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాం, మీరు బీసీ బిడ్డ కాబట్టే ఈ రోజు మీకు ఆ మంత్రి పదవి అనేది వచ్చింది. ఇంకొక విషయం, మీరు పూలే విగ్రహాన్ని పెట్టాలంటే విమర్శిస్తున్నారు కానీ మీరు యాభై ఐదు శాతం మందికి ప్రతినిధులుగా ఉండి బీసీ మంత్రిగా ఉన్నారు. కానీ ఒక దళితునికి మన భట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రు. వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించి ఒక రిప్రజెంటేటివ్ గా ఒక మంచి గౌరవప్రదమైనటువంటి పోస్ట్ ఇచ్చి ఉప ముఖ్యమంత్రిగా వాళ్ళు చేసిర్రు కాంగ్రెస్ గవర్నమెంట్. మేము దాన్ని welcome చేస్తున్నాం. కానీ మరి యాభై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలకు ప్రతినిధిగా నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవో ముఖ్యమంత్రి పదవో కాంగ్రెస్ మీద కొట్లాడాలి వాళ్ళని అడిగి, కానీ నువ్వేం చేస్తున్నావు ఇవాళ?
మీరు చేసేది ఒకటే, ఈ పూలే విగ్రహాన్ని పెట్టొద్దు, వీళ్ళేదో డిమాండ్ చేస్తుర్రు అని చెప్పి వీళ్ళని ఏదో అవాకులు చవాకులు బేల్తా ఉన్నారు. ఈ రోజు కవితక్క ఆ రోజు అంబేద్కర్ విగ్రహానికి దీక్ష చేసింది. ఎన్నో సమస్యల మీద తెలంగాణకు సంబంధించి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి ప్రతి ఒక్క దాని మీద పోరాటం చేసింది. ఆమె ఉద్యమంలో ముందు భాగంలో ఉన్నది. అయితే ఇప్పుడు ఆమెను విష విమర్శించాల్సిన అవసరం ఏంది? మీరు బేషరతుగా బాజాప్తుగా పెట్టొచ్చు పూలే విగ్రహం. బీసీలం, సమస్త బీసీలం మేమందరం welcome చేస్తాం దాన్ని. మీరు ఎందుకు ఇంకా దాని గురించి నిర్ణయం తీసుకోకుండా మీరు అవాకులు చవాకులు బేలుతుర్రు? ఇంకొకసారి ఆడబిడ్డ అయినటువంటి కవితమ్మ గారిని కానీ మీరు గనక ఇంకొక మాట అంటే మిమ్మల్ని బీసీ సమాజం కానీ ఉపేక్షించదు మిమ్మల్ని. ఆమె ఈమె కవితమ్మ గారు ఇప్పుడు మన అభినవ సావిత్రిబాయి పూలే లాగా ఈ పూలే విగ్రహం కోసం కొట్లాట లడాయి చేస్తున్నారు. ఈ లడాయికి మీరు అందరూ మద్దతు తెలిపియాలి. కానీ పొన్నం ప్రభాకర్ గారు, మీరు తక్షణమే మీ వ్యాఖ్యల్ని రిటర్న్ తీసుకోండి. మీరు తీసుకొని కవితక్క గారికి క్షమాపణ చెప్పాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ భారత జాగృతి విద్యార్థి విభాగం పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఉస్మానియా విద్యార్థులుగా, బీసీ విద్యార్థి సంఘాలుగా, బీసీ విద్యార్థుల సంఘం లీడర్లుగా మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డిని అసెంబ్లీలో వెంటనే పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. పొన్నం ప్రభాకర్ కావచ్చు, మినిస్టర్ పొన్నం ప్రభాకర్ బీసీల గురించి ఇప్పుడే గుర్తొస్తుందా అని చెప్పి మాట్లాడుతున్నాడు. బీసీ పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో పెడితే నీ మంత్రి పదవి ఏమన్నా పోతుందా? లేకుంటే సీఎం పోస్ట్ పోతుందా? నీకేం బాధ, నీకేం ఇబ్బంది? బీసీలందరూ డిమాండ్ చేస్తున్నాము. ఇరవై సంవత్సరాలు క్రియాశీల రాజకీయాల్లో ఉన్నావు నువ్వు, ఏనాడైనా పూలే గురించి మాట్లాడినావా? నువ్వు ఏ రోజైనా పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అడిగినవా? పది సంవత్సరాల్లో అడగని ఈ రోజు కవితక్క అడుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు మీరు. యాభై సంవత్సరాల్లో అధికారంలో ఉన్నారు మీరు, ఏ రోజైనా గుర్తొచ్చిరా మీకు పూలే? పూలే విగ్రహం మీరు ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? బీసీ గురించి కవిత మాట్లాడుతున్నా అని మాట్లాడుతున్నారు మీరు, మరి మీరెట్లా అడుగుతున్నారు? రేవంత్ రెడ్డి గారు సీఎం, ఆయన ఇస్తాడా పూలే విగ్రహాన్ని? ఆయనకెట్లా విజ్ఞప్తి చేస్తున్నారు మీరు? ఈ దేశంలో, ఈ భారతదేశంలో పూలే ఒక మహోన్నతమైన వ్యక్తి. అందరికీ కార్మికులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, వితంతులు కావచ్చు, మొట్టమొదటి విద్యా ప్రదాత ఆయన. అలాంటి వ్యక్తి విగ్రహాన్ని అసెంబ్లీలో ఉంచితే ఇన్స్పిరేషన్ ఉంటుంది. అది బీసీలు కావచ్చు. ఈ రోజు పూలే పుణ్యాన్నే, పూలే వల్లనే నీకు మంత్రి పదవి వచ్చిందని మేము భావిస్తున్నాం. బీసీలకు ఉండకూడదా? ఒక ఐకాను, ఈ దేశ ఐకాను పూలే. మా అంబేద్కర్ గారే పూలే నా గురువు గారు అని చెప్పుకున్నాడు. అంటే పూలే ఈ దేశంలో ఎంత ఇన్స్పిరేషన్ ఇచ్చిండు. కాబట్టి బీసీలు మహిళల్ని గౌరవిస్తారు. ముందల పొన్నం ప్రభాకర్ గారు, మీరు బీసీలని మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి. లేకుంటే మీరు మహిళా లోకము మిమ్మల్ని ఎక్కడ కూడా హర్షించదు. దయచేసి మీకు ఒకటే చెప్తున్నా నేను, ఇంకోసారి కానీ మీరు ఎప్పుడైనా కానీ మహిళల్ని కానీ కవితకలను కానీ మీరు కించపరిచేటట్టు మాట్లాడొద్దు. మీకు నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టినాక మేము ఎట్టి పరిస్థితుల్లో మా ఉద్యమం ఆపము, ఖచ్చితంగా మేము కొనసాగిస్తాం. జై పూలే.